10 క్వశ్చన్స్ రాసాము, 10 క్వశ్చన్స్ మాకు వచ్చు, 20 క్వశ్చన్స్ రాసాము, 20 questions. Hi everyone, welcome back to RS Academy. This is Ravi. JEE mains పేపర్ని మొత్తం అటెంప్ట్ చేయాలా చేయకూడదా? సో ఏ స్టూడెంట్స్ పేపర్ మొత్తం అటెంప్ట్ చేయాలి, ఏ స్టూడెంట్స్ అటెంప్ట్ చేయకూడదు, ఎన్ని క్వశ్చన్స్ వరకు మీ యొక్క టార్గెట్, ఏ స్లాబ్లో మీరు ఉన్నారు?
JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ సాధించాలంటే ప్రతి అప్డేట్ మీరు తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ అప్లికేషన్లో మీ నేమ్, మీ college name and MPC select చేసుకుంటే సింపుల్గా మీకు మెయిన్ మెనూ చూపిస్తుంది. దాంట్లో JEE mains session 1 select చేసుకోండి. సింపుల్గా మీకు వెయిటేజ్ కావాలా, సిలబస్ కావాలా, పాత ప్రీవియస్ క్వశ్చన్స్ కావాలా, ప్రతిదీ మీకు అవైలబుల్గా ఉంటుంది. అంతేకాదు సబ్జెక్ట్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. దీనికి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్లిక్ చేయగానే మీకు వాట్సాప్లో అలా బూట్ ఓపెన్ అవుతుంది. కాలేజ్లో సంబంధించిన గుడ్ అప్లికేషన్ ఇది, మిస్ అవ్వకండి, మంచి మార్క్స్ సాధించండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నేను సిలబస్ మీద క్లిక్ చేస్తాను. చూడండి, క్లిక్ చేయగానే మనకి ప్రతి సిలబస్ మొత్తం అంత డీటెయిల్గా ఉంటుంది. సో మిస్ అవ్వకండి.
నేను చెప్పే కండిషన్స్ మీరు ఆ స్లాబ్లో ఉంటే మాత్రంకి మీరు పేపర్ మొత్తం అటెండ్ చేయాల్సిందే. ఒకవేళ మీరు వేరే స్లాబ్లో ఉంటే మాత్రంకి పేపర్ని మొత్తం అటెంప్ట్ చేయకూడదు. మీరు ఏ స్లాబ్లోనో కనుక్కోండి, దాన్ని బట్టి నేను చెప్పే ఇన్స్ట్రక్షన్స్, టిప్స్, ట్రిక్స్ ఫాలో అవ్వండి, JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ సాధించండి. అలా కాకుండా మీరు బ్లైండ్గా వెళ్ళిపోతాము, మాకు వచ్చింది రాసేస్తాము వచ్చేస్తాము అంటే మాత్రంకి you are missing your good seat. Okay, so topic వెళ్దామా? సో వెళ్ళే ముందు వీడియో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ 1 వీక్ ఉన్నప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు JEE మెయిన్స్లో రూల్స్ ఏంటి, ట్రిక్స్ ఏంటి, ఇలాంటి సంబంధించిన ఎన్నో వీడియోస్ మేము తీసాం స్టూడెంట్స్. ఆ వీడియోస్ కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి. ఓకే, ఫస్ట్ JEE మెయిన్స్లో ఒక 60 క్వశ్చన్స్ మీరు MCQs రాయాల్సి ఉంది అండ్ మిగతా న్యూమరికల్స్ పక్కన పెట్టేసేయండి. సో ఈ 60 MCQsలోని మీరు 30 క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా రాసాము, కరెక్ట్ అయిపోతాయి అని మీకు నమ్మకం ఉందా? That's it. మీరు 30 క్వశ్చన్స్ రాసేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంకే క్వశ్చన్స్ గెస్ చేయొద్దు, గెస్ చేసి మీరు పెట్టద్దు. చాలామంది చేసే మిస్టేక్ ఏం తెలుసా, ఒక 10 క్వశ్చన్స్ వాళ్ళకి సొంతంగా వచ్చినవి ఉంటాయి, ఆ 10 క్వశ్చన్స్ రాస్తారు, ఇంకా మిగతా క్వశ్చన్స్ ఏవి రావు. అయితే ఏం చేస్తారంటే 10 క్వశ్చన్స్ రాసేసి ఇంటికి వచ్చేస్తారు. సో మీరు ఎగ్జామ్ రాయకపోయినా, ఆ 10 క్వశ్చన్స్ రాసినా, పేపర్ మొత్తం గెస్ చేసినా మూడు ఒకటే కదా. ఎందుకంటే 10 క్వశ్చన్స్ నుంచి మీరు క్వాలిఫై అవుతారా? అవ్వరు. అప్పుడు మీరు ఎగ్జామ్ రాసినా రాయకపోయినా ఒకటే కదా. ఆ 10 క్వశ్చన్స్ రాసేసి మీరు ఇంటికి వచ్చే కన్నా మిగతా 50 క్వశ్చన్స్ని గెస్ చేసి పెట్టారనుకోండి, ఒకవేళ మీరు క్వాలిఫై అయిపోతారేమో. ఆ క్యాలిక్యులేషన్ అంటే నేను చెప్తాను, కంగాపడద్దు. కాబట్టి 10 క్వశ్చన్స్ రాసాము, 10 క్వశ్చన్స్ మాకు వచ్చు, 20 క్వశ్చన్స్ రాసాము, 20 క్వశ్చన్స్ వచ్చు అన్న వాళ్ళు మాత్రంకి ఆ మిగతా 40-50 క్వశ్చన్స్ గెస్ చేయండి, పెట్టేసేయండి.
రైట్? మీకు అర్థమవుతుంది అనుకున్నాను. ఎలా గెస్ చేయాలో నేను చెప్తాను, nothing to worry, right? So అంటే 30 క్వశ్చన్స్ కరెక్ట్గా రాసాము అనుకున్న వాళ్ళు మీరు కరెక్ట్గా రాసివే అలా రాసేసి వచ్చేసేయండి. అంతకంటే లోపల 20, 22, 15, 10, 5 క్వశ్చన్స్ మాకు వచ్చు అన్న వాళ్ళు ఏం చేయాలంటే గెస్ చేసి మిగతా క్వశ్చన్స్ అన్ని పెట్టేశారనుకోండి. రఫ్గా చెప్పాలంటే ఒక 20 క్వశ్చన్స్ మీరు మీకు సొంతంగా వచ్చు రాసేశారు, పక్కన పెట్టేసేయండి. 40 క్వశ్చన్స్ మీరు గెస్ చేసి పెట్టేశారు. ఆ 40 క్వశ్చన్స్లోని ఒక 20 క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయి అనుకుందాం. అప్పుడు మీకు ఎన్ని వస్తాయి? 20 అంటే 2 4 are 8, అంటే 80 మార్క్స్ వస్తున్నట్టు. ఇంకా 20 క్వశ్చన్స్ నెగిటివ్ మార్కింగ్ వచ్చినట్టు అనుకుందాం, అంటే 20 మార్క్స్ నెగిటివ్. 80 - 20 వేస్తే 60 మార్క్స్ మీకు అక్కడ బోనస్ వస్తుంది కదా. కాబట్టి మీరు గెస్ చేసి పెట్టడంలో తప్పు లేదు, రైట్? అక్కడ 60 మీ సొంతంగా రాస్తున్న 20 క్వశ్చన్స్కి ఎంత? 80 కదా. 80 + 60 మీకు 99% వచ్చేస్తుంది. కాబట్టి మీరు మిగతా క్వశ్చన్స్ని గెస్ చేసి పెట్టండి. సో దాని ద్వారా మీకు క్వాలిఫై అవుతారు ఈజీగా, మంచి కాలేజ్ సీట్ సంపాదించుకోవచ్చు. ఎలా గెస్ చేయాలి అంటే చీట్ కోడ్స్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను స్టూడెంట్స్, క్లిక్ చేసి చూడండి. చీట్ కోడ్స్ ద్వారా మీరు ఈజీగా గెస్ చేసి మంచి ర్యాంక్ సాధించవచ్చు. గతంలో ఎంతోమంది మా చీట్ కోడ్స్ ఫాలో చేశారు. యూట్యూబ్లోనే the first మేమే రిలీజ్ చేసాం స్టూడెంట్స్. దాని తర్వాత మిగతా ఛానల్స్ వాళ్ళు సేమ్ అదే కాపీ చేసి వాళ్ళ స్టైల్లో చెప్తున్నారు. సో అలాంటి మోస్ట్ పవర్ఫుల్ వీడియోస్ మేము ఆల్రెడీ ఇచ్చాము. ఒక్కొక్కటి మిలియన్స్ వెళ్ళింది వీడియోస్, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను స్టూడెంట్స్, క్లిక్ చేసి చూడండి. దాన్ని వాడుకుని గెస్ చేసి పెట్టండి. అండ్ ఎవరైతే ప్రిపేర్ అవ్వలేదో, సగం సగం ప్రిపేర్ అయ్యాము, మాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చిన వాళ్ళు కూడా అన్ని క్వశ్చన్స్ గెస్ చేసేసేయండి, పెట్టండి, మంచి కాలేజ్ సీట్ సాధించండి స్టూడెంట్స్. సో ఇది స్టూడెంట్స్. సో ఇప్పుడు చెప్పండి, jee mains మొత్తం అటెండ్ చేయాలా చేయకూడదా? చెయ్యాలి. ఎవరు చేయాలి? 20, 10, 5 క్వశ్చన్స్ వచ్చిన వాళ్ళు మొత్తం చేయాలి. మిగతా వాళ్ళు మీకు ఏమొచ్చో అదే రాసేసి వచ్చేసేయండి. All the best students, exam మంచి ర్యాంక్ సాధించాలని కోరుకుంటూ సో ఈ వీడియో మీకోసం. బాయ్.